ఓటీటీలు వచ్చిన తర్వాత తెలుగులోకి సినిమాలు డబ్ అవుతూ ఉన్న తర్వాత అసురన్ లాంటి సినిమాలు చాలామంది చూసున్నారు. అదే సినిమాని వెంకటేష్ నారప్పగా తీశాడు. ఆ తర్వాత ఏడాది రెండేళ్ల క్రితం రాయన్ అని ఒక సినిమా వచ్చింది. అందులో మానవ సంబంధాల్ని, జీవితాన్ని, డబ్బు ప్రభావాన్ని dhanush ఆవిష్కరించిన తీరు నిజంగా ఆలోచింపజేస్తుంది.
నీ అవ్వ, నువ్వు అన్ని మూసు కూర్చోలేవా? నువ్వు ప్రశాంతంగా ఎలా రా కూడు తింటున్నావు?
దీంట్లో హీరోనే కాదు, దర్శకుడు, కథకుడు కూడా ధనుషే. ఇప్పుడనే కాదు, ఎప్పుడో నేను కాలేజీ రోజుల్లో ఉండగా కాదల్ కొండేనని ఒక సినిమా వచ్చింది. అప్పుడే ఎంట్రీ ఇచ్చాడు, ఒకటోదో రెండోదో ఆ సినిమా ధనుష్కి. అందులో మానసిక రుగ్మతలు, లిమిటేషన్స్ ఉన్న ఒక కాలేజీ స్టూడెంట్గా dhanush యాక్ట్ చేసిన తీరు తమిళనాడుని ఆశ్చర్యపరిచింది. అవునా, ఎవరి dhanush అని ఆలోచించేలాగా చేసింది. అలాంటి మైల్ స్టోన్ లాంటి సినిమాలు వరుసగా వస్తూనే ఉన్నాయి. అడుకులం లాంటి సినిమాలు నేషనల్ అవార్డు గెలుచుకున్నప్పుడు, షమితాబ్ లాంటి హిందీ సినిమాలు దేశం మొత్తాన్ని షాకింగ్కి, ఆశ్చర్యానికి ఏకకాలంలో గురి చేసినప్పుడు అందరూ dhanush గురించి ఆలోచిస్తారు. కానీ నిజానికి ధనుష్లో మనం ఇప్పటికీ అవగతం చేసుకోని కోణాలు చాలా ఉన్నాయి.